నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. కులుమాల గ్రామంలో జలజీవన్ సీసీ రోడ్డు డ్రైనేజ్ పనులకు భూమి పూజ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో కులుమాల 72.90 లక్షల రూపాయలతో జలజీవన్ పనులకు మరియు 20 లక్షలతో సీసీ రోడ్డు డ్రైనేజ్ పనులకు భూమి పూజలు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తుందని అన్నారు. గోనెగండ్ల మండల పరిధిలోని కులుమాల గ్రామంలో శనివారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ప్రారంభించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 100 రోజుల ఎన్డీఏ పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలతో ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుంటుందన్నారు. అవ్వాతాతల పెన్షన్ 4,000 రూపాయలు, వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు, లక్షలాది మంది పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు, యువత భవిష్యత్తుకు మెగా డిఎస్సి, ప్రజల ఆస్తుల భద్రతకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, వరద బాధితులను ఆదుకోవడం లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుతుందన్నారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ప్రజా ప్రభుత్వాలు ఉన్నాయని, ప్రజల కోసమే పని చేస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు MPDO Praveen Kumar, tahsildar Kumaraswamy, CI Gangadhar, EO RDO Nagesh, వెలుగు సీఎం ముక్కన్న, గ్రామ సర్పంచ్ బుడ్డన్న, మాజీ సర్పంచ్ రామిరెడ్డి, చాంద్ బాషా, అబ్దుల్ చంటి శ్రీనివాసులు, కృపానంద గౌడ్, ఏసన్న నర్సన్న, కురువ వెంకటేశ్వర్లు, టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, పలు మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి అధికారులు ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కులుమాల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ ముందుగా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ప్రభుత్వం అని చెప్పడానికి, ఈ పదం వాడడానికి ఒక దమ్ము ధైర్యం ఉండాలి ముందుగా. ఎందుకంటున్నానంటే ఈ మాట, 100 రోజులైంది మీరు నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించి కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించిన తరువాత ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని, కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, దేశం అదే రకంగా రాష్ట్రం ఈ 100 రోజుల్లో ఎటువంటి మంచి పనులు చేశాము, చేసిన పనులని మళ్ళీ మీ దగ్గరికి చెప్పటానికి వచ్చినప్పుడు ఈ 100 రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అని మేము చెబుతుంటే దాంట్లో భాగస్వాములుగా ఎవరైతే ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించినటువంటి మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి ముందుగా మంచి ప్రభుత్వం ఇది మనదెందుకు చెబుతున్నాం? గత 5 ఏళ్లు పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు ఈ రకంగా పేరు తెచ్చుకోలేకపోయింది? 151 సీట్లు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం మధ్యలో 5 తీసేసి 11 మాత్రం మిగిలిచ్చి ఇంటికి పంపారంటే ఎందుకు అని మనం ముందుగా ఆలోచించాలి. మొట్టమొదటి కులమాల నుంచి మొదలుపెట్టినప్పుడు మన గ్రామం మన గురించి మాట్లాడదాం. రాష్ట్రంలో కూడా ఇదే సమస్యలే ఉన్నాయి. అప్పుడు కూడా నేను పల్లె నిద్ర చేసిన రోజున ఈ ఊరిలో పల్లె నిద్ర చేసినప్పుడు కళ్ళారా చూసా, మా ఆడకూతుళ్ళు, మా అక్కలు చెల్లెళ్ళు చేతులెత్తి మొక్కి ఎప్పుడు కూడా తాగడానికి నీళ్లు లేవు సార్, ఈ ఊర్లో ఒక్క చుక్క నీళ్లు లేవు. 5 ఏళ్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నా మా గోడు కానీ మా బాధ కానీ వినిపించుకునే దాఖలాలు లేవు. ఇక్కడికి పోతే బీసీ కాలనీ కావచ్చు, ఎస్సీ కాలనీ కావచ్చు, కులమాలలో ఏ గ్రామం కానీ ఏ వార్డు కానీ ఏ రోడ్డు కానీ తిరిగినా గుంతలు గుంతలు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో వేసిన రోడ్లు తప్ప 5 సంవత్సరాలు పిడికెడు మన్ను వేయలేదు. అదే రకంగా ఒక పక్కన అభివృద్ధిని పక్కన పెట్టి సంక్షేమాన్ని గొప్పగా చేశామని చెప్పి పెన్షన్ల దగ్గర నుంచి కూడా ఇష్టం వచ్చినట్టు తీసేశారు. కరెంటు బిల్లు పెంచేది వీళ్ళే, కరెంటు బిల్లు పెరిగిందని పెన్షన్ కొట్టేసేది వీళ్ళే. అదే రకంగా ఇంకో పక్కన వృద్ధాప్య పెన్షన్లు మీకు గుర్తుంటే 250, 250, 250 పెంచుతూనే పోతానని చేయి చూపేప్పుడు 3000 5 సంవత్సరాలు పెంచలే. అంతేకాకుండా నేను చెప్పినటువంటి రైతుల విషయంలో ఈ కులమాల గ్రామానికి రైతులకు సంబంధించిన సాగు ఫిల్టర్ నీళ్లు ఈ కులమాలలో గ్రామస్తులందరూ తాగాలని చెప్పి గాజుల దిన్న ప్రాజెక్టునే రిజర్వాయర్ చేసుకుని అక్కడ నుంచి పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చి 19.5 కోట్ల రూపాయలతో స్కీమును తీసుకుని వచ్చి మన కులమాలకి ఇప్పుడే టెంకాయ కొట్టడం జరిగింది. శాశ్వతంగా మీకు ఇబ్బంది కలగకుండా గాజుల దిన్న రిజర్వాయర్ దగ్గర నుంచే మీకు నీళ్లు వచ్చి ఆ నీళ్లు ఇక్కడ నుంచి మనం కట్టుకున్న 3 ట్యాంకుల్లో మా అక్కలు చెల్లెళ్ళు ఎప్పుడు చేయి చూపేవాళ్ళు నాకు వస్తే నీళ్లు లేవు సార్ ఇక్కడ మాకని చెప్పి శాశ్వతంగా మీకు ఏ ఇబ్బంది కలగకుండా కైరవాడిలో గాని కులమాలో గాని రాబోయే రోజుల్లో శాశ్వతంగా తాగడానికి నీళ్లు పర్మనెంట్ గా మీకు కులమాలలో వచ్చేటువంటి ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టాము. ఇది 100 రోజులు.